Welcome students, welcome to Ravi's GK channel. మంచి కాన్సెప్టువల్ కరెంట్ అఫైర్స్ని పొందడం కోసం రవీస్ జీకే ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కామెంట్ తప్పకుండా చేయండి. మనం చెప్పే కరెంట్ అఫైర్స్ అన్ని రకాల పోటీ పరీక్షలకి ఖచ్చితంగా ఉపయోగపడుతుందని నేనైతే స్ట్రాంగ్గా నమ్ముతా ఉన్నాను. మీరు కూడా ఖచ్చితంగా మన రవీస్ జీకే ఛానల్కి సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా మంచి కరెంట్ అఫైర్స్ని అందిస్తాను మీకు. దేశంలో తొలి రాజ్యాంగ పార్క్, దేశంలో తొలి రాజ్యాంగ పార్క్ చాలా ముఖ్యమైనటువంటి అంశం ఇది. India's first constitution park April 29, 2024న దీనిని ప్రారంభించడం జరిగింది. దేశంలోనే మొట్టమొదటి రాజ్యాంగ పార్కుని, కాన్స్టిట్యూషన్ పార్కుని ఎవరెవరు నిర్మించారు అంటే భారతీయ ఆర్మీ సైనిక దళం, భారతీయ ఆర్మీ సైనిక దళం మరియు పునీత్ బాలన్ గ్రూప్ ఇద్దరూ కలిసి ప్రారంభించారు. పునీత్ బాలన్ గ్రూప్. ఈ పునీత్ బాలన్ గ్రూపు మరియు భారతీయ ఆర్మీలు సంయుక్తంగా ఈ భారతదేశంలోనే మొట్టమొదటి రాజ్యాంగ పార్కుని నిర్మించి ప్రారంభించారు. ఆ నిర్మించి ప్రారంభించిన చోటు మహారాష్ట్రలోని పూణేలో దీన్ని ప్రారంభించడం జరిగింది. ఈ పార్కుని లెఫ్టినెంట్ జనరల్ అజయ్ కుమార్ సింగ్ ప్రారంభించారు. చాలా ఇంపార్టెంట్. ఎక్కడ ప్రారంభించారని అడగొచ్చు, లేదా ఏ సంస్థలు కలిపి ఈ ప్రాజెక్ట్ని ప్రారంభించారన్నది కూడా ఇంపార్టెంట్. నెక్స్ట్, దీని తర్వాత పరాలి, పరాలి PARALI, పరాలి అంటారు. ఏమిటి పరాలి అనేది ఒకసారి మనం చూస్తే, లక్షద్వీప్ మరియు మంగుళూరు అనేటువంటి నగరాల మధ్య speed boat or speed ferry, high speed ఫెర్రీని పరాలి అనే పేరుతో పిలుస్తున్నారు. దాన్ని లాంచ్ చేశారు. కేంద్రపాలిత ప్రాంతమైన లక్షద్వీప్ మరియు కర్ణాటకలోని మంగుళూరు నగరాల మధ్య ప్రారంభమైన high speed ferry, హై స్పీడ్ ఫెర్రీగా దీన్ని లాంచ్ చేయడం జరిగింది. High speed boat between Mangaluru and Lakshadweep. అయితే ఇది మే 3, 2024న దీన్ని ప్రారంభించడం జరిగింది. 7 గంటల పాటు ఈజీగా జర్నీ చేసేసి వెళ్ళిపోవచ్చు. గతంలో అయితే 13 గంటలకు పైగా టైం పట్టేది రెండు నగరాల మధ్య. కానీ ఇప్పుడు ఈ హై స్పీడ్ ఫెర్రీ రావడంతో 7 గంటల్లోనే వెళ్ళిపోయేలాగా ఈ హై స్పీడ్ బోట్ని లాంచ్ చేయడం జరిగింది. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్, ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ దీని తర్వాత మరొక కీలకమైనటువంటిది ఒక పుస్తకం. ఒక పుస్తకము పేరు, దాని రచయిత, దాన్ని ఆవిష్కరించినది చూద్దాం. లా అండ్ స్పిరిచువాలిటీ. ఆ పుస్తకం పేరు Law and Spirituality Reconnecting the Bond. ఇదంతా కూడా ఒక పుస్తకం పేరు రీకనెక్టింగ్ the bond. చాలా important. Law and Spirituality Reconnecting the Bond. ఈ పుస్తకాన్ని ఇద్దరు రచించడం జరిగింది, Professor Raman Mittal and Doctor Seema Singh. ఈ పుస్తకాన్ని రచించిన రచయితలు Doctor Seema Singh and second Raman Mittal, Professor Raman Mittal. వీరు ఇద్దరూ కూడా అద్భుతంగా ఈ పుస్తకాన్ని రచించారు. ఈ పుస్తకాన్ని న్యూఢిల్లీలో ఏప్రిల్ 12, 2024న భారత ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కరు ఆవిష్కరించడం జరిగింది. ఇది చాలా కీలకమైనటువంటి అంశము, ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఓకే, దీని తరువాత మరొక ఇంపార్టెంట్ అయినటువంటి అంశము Sittwe port. Sittwe port. Sittwe port ఏమిటి? ఈ సిట్వే పోర్టు అనేటువంటి దాన్ని ఒకసారి మనం చూస్తే, ఈ సిట్వే పోర్ట్ అనేది మయన్మార్ అనే దేశంలో ఉంది. మయన్మార్.
ఈ సిట్వే పోర్టు మయన్మార్లో ఉంది. భారత్కి మయన్మార్కి ఈ సిట్వే పోర్టు నిర్వహణలో భాగంగా ఏప్రిల్ 7, 2024న ఒక ఒప్పందం కుదిరింది. ఈ ఒప్పందం ప్రకారము భారత విదేశాంగ శాఖ ద్వారా కుదిరిన ఈ ఒప్పందము ద్వారా కలాదాన్ రివర్ ప్రాజెక్టులో భాగంగా ఈ పోర్టుని ఇక నుంచి భారత్ నిర్వహించబోతుంది. ప్రపంచంలో భారత్ నిర్వహించబోతున్న రెండవ విదేశీ పోర్ట్ ఇది. ఎందుకంటే గతంలో ఇరాన్లోని చాబహార్ పోర్టును కూడా నిర్వహించడానికి భారత్ ఇరాన్ల మధ్య ఒక ఒప్పందం కుదిరింది. ఈ ఒప్పందాన్ని 3 సంవత్సరాలు ఈ పోర్టు ఒప్పందం నిర్వహణ కోసం కుదుర్చుకున్నారు. 3 తర్వాత మరలా అప్పటి పరిస్థితులను బట్టి దాన్ని రెన్యువల్ చేసుకునే అవకాశాన్ని కూడా కల్పించారు. ఇండియా పోర్ట్ గ్లోబల్ లిమిటెడ్ గవర్నమెంట్కి పూర్తిగా ఓనర్ అయినటువంటి ఈ ఇండియా పోర్ట్ గ్లోబల్ లిమిటెడ్ ఈ పోర్టుని నిర్వహించడం జరుగుతుంది. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం అది, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ సిట్రోయన్. సిట్రోయన్ ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. ఈ సిట్రోయన్ అనేది ఫ్రాన్సు దేశానికి చెందినటువంటి కార్ల తయారీ సంస్థ, ఫ్రాన్స్ కార్ల కంపెనీ. ఈ ఫ్రాన్స్ కార్ల కంపెనీ తొలిసారిగా భారతదేశంలో తయారయ్యే విద్యుత్ కార్లని విదేశాలకి ఎగుమతి చేయబోతుంది. దాంతో భారతదేశంలో తయారైన విద్యుత్ కార్లని తయారు చేసి విదేశాలకి లేదా అంతర్జాతీయ మార్కెట్లకి ఎక్స్పోర్ట్ చేస్తున్న లేదా ఎగుమతి చేస్తున్న తొలి కంపెనీగా, తొలి విదేశీ కంపెనీగా ఈ సిట్రోయన్ చరిత్ర సృష్టించింది. ఈ కంపెనీ E3 electric cars అని EC3 అనేటువంటి ఎలక్ట్రిక్ కార్లని విదేశాలకు విజయవంతంగా ఎగుమతి చేయడానికి షిప్మెంట్ని ప్రారంభించడం జరిగింది. ఏప్రిల్ 11, 2024న చెన్నైలోని కామరాజార్ పోర్టు నుంచి దీన్ని ఎగుమతి చేయడానికి రెడీ చేశారు. ఇవి చాలా కీలకమైనటువంటి అంశం, ఇది ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇండోనేషియా దేశానికి ఫస్ట్ ఈ కార్లని ఎగుమతి చేయడం జరిగింది. ఇండోనేషియా అనేటువంటి దేశానికి ఎగుమతి చేయనుంది. నేపాల్ మరియు భూటాన్ దేశాలకి కూడా ఎగుమతి చేసే ప్రణాళికల్ని ఈ సిట్రోయిన్ అనే కంపెనీ ఎగుమతి చేయడానికి రెడీ చేయడం జరుగుతుంది. ఓకే, దీని తర్వాత మరొక కీలకమైనటువంటి అంశము, అది చాలా బాగా గుర్తుపెట్టుకోవాలి. అదేమిటంటే న్యూస్ వీక్ అనేటువంటి మ్యాగజైన్ ఉంది. News week magazine.
ఈ న్యూస్ వీక్ మ్యాగజైన్ లో కవర్ పేజ్ మీద ఫోటోకి మొట్టమొదటిసారిగా గత సుమారుగా ఒక 60 ఏళ్ల తరువాత ఒక భారత ప్రధానమంత్రి న్యూస్ వీక్ మ్యాగజైన్ మీద ఫోటో ప్రచురించబడడం జరిగింది. ఆయనే భారత ప్రధానమంత్రి Narendra Modi. News Week magazine cover photo మీద ఫోటోని ప్రచురించబడిన రెండవ భారతీయ ప్రధాని నరేంద్ర మోదీ. గతంలో 1966 News Week magazine cover photo పైన అప్పటి ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ గారి ఫోటోని ప్రచురించారు. దాంతో దేశ చరిత్రలో న్యూస్ వీక్ మ్యాగజైన్ కవర్ ఫోటోపై ముద్రించబడిన తొలి ఫోటో ఇందిరాగాంధీ అయితే రెండవ ఫోటో నరేంద్ర మోదీ. రైట్, కాబట్టి చాలా ఇంపార్టెంట్, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఈ న్యూస్ వీక్ అనేది అమెరికాలోని న్యూయార్క్ లో హెడ్ క్వార్టర్స్ ని కలిగి ఉంది. అంతేకాకుండా ఎన్నికల ముందు, రిజల్ట్ ముందు 90 నిమిషాల పాటు మోదీ గారిని న్యూస్ వీక్ మ్యాగజైన్ ఒక ఇంటర్వ్యూ కూడా నిర్వహించింది. రైట్, దీని తర్వాత మరొక కీలకమైనటువంటి అంశము ఇది sustainable finance for tiger landscapes conference. అంటే పులుల సంరక్షణ, పులులు సంరక్షించబడే ప్రాంతాలకి సంబంధించి ఒక ఫైనాన్స్కి సంబంధించి ఒక కాన్ఫరెన్స్ని నిర్వహించడం జరిగింది. అది కూడా ధరిత్రి దినోత్సవం రోజున, ఎర్త్ డే 2024. ధరిత్రి దినోత్సవం అనేది మనకు తెలుసు, ప్రతి సంవత్సరం ఏప్రిల్ నెలలో 22వ తేదీన నిర్వహించుకుంటాం. ఆ ఏప్రిల్ 22వ తేదీన నిర్వహించుకునే ధరిత్రి దినోత్సవం సందర్భంగా టైగర్ ల్యాండ్స్కేప్ సస్టైనబుల్ ఫైనాన్సింగ్ కాన్ఫరెన్స్ ని నిర్వహించారు. ఈ కాన్ఫరెన్స్ భూటాన్లో జరిగింది. పులుల సంరక్షణ మీద ఆర్థిక సహకారం అనేటువంటి ఒక సమావేశాన్ని భూటాన్లో నిర్వహించారు. భూటాన్ రాణి జస్టన్ పెమా వాంగ్చుక్ ఈ కాన్ఫరెన్స్ ని ఏప్రిల్ 22, 2024న ప్రారంభించడం జరిగింది. 2 రోజుల పాటు ఈ సమావేశాన్ని రాయల్ గవర్నమెంట్ ఆఫ్ భూటాన్ మరియు టైగర్ కన్జర్వేషన్ కొలిషన్ అనే సంస్థలు సంయుక్తంగా నిర్వహించడం జరిగింది. అయితే ఇది భూటాన్లోని పారోలో జరిగింది. భూటాన్లోని పారో. అందుకే సమావేశం ముగింపు రోజైన 23వ తేదీన, ఏప్రిల్ 23వ తేదీన పారో స్టేట్మెంట్ ని విడుదల చేశారు. ఆ పారో స్టేట్మెంట్ ప్రకారము మొత్తం ఈ సమావేశానికి పాల్గొన్న దేశాలలోని 10 ఆసియా దేశాలు పులుల సంరక్షణ కోసమని 1 బిలియన్ అమెరికన్ డాలర్ల నిధిని, $1 బిలియన్ ఆర్థిక సహాయాన్ని పులుల సంరక్షణ కోసం ప్రకటించడం జరిగింది. To conserve tigers and conserve tiger landscapes వచ్చే 10 ఏళ్లలో. ఆ 10 ఆసియా దేశాలు ఏమిటంటే Bangladesh, Bhutan, Cambodia, China, India, Kazakhstan, Malaysia, Nepal, Thailand, Vietnam. ఈ 10 దేశాలు వచ్చే 10 ఏళ్లలో $1 బిలియన్ ఇవ్వడం జరుగుతుంది. అది చాలా కీలకమైనటువంటి అంశం. And national and international and conferences point of వ్యూలో మనం చదువుకుంటున్న లాస్ట్ అంశం ఏమిటంటే ocean decade conference 2024. Ocean decade conference 2024. Ocean decade conference 2024. ఎందుకంటే ఐక్యరాజ్య సమితి 2021 2030ని 2021 2030ని UN decade of ocean science for sustainable development అని ప్రకటించింది. అంటే సుస్థిరాభివృద్ధి కోసం సముద్రాల సైన్స్ దశాబ్దంగా 2021-30ని ప్రకటించింది. ప్రకటించిన 3 సంవత్సరాల తరువాత 2021లో ప్రకటిస్తే 2024లో జరుగుతుంది. ఈ ఓషన్ డెకేడ్ కాన్ఫరెన్స్ని 3 సంవత్సరాల తరువాత, దశాబ్దాన్ని ప్రకటించిన 3 సంవత్సరాల తరువాత ఈ సమావేశాన్ని ప్రకటించారు. ఈ సమావేశము స్పెయిన్లోని బార్సిలోనాలో నిర్వహించబడడం జరిగింది. ఏప్రిల్ 10, 11, 12 తేదీలలో 3 రోజుల పాటు ఈ కాన్ఫరెన్స్ని నిర్వహించారు. యునెస్కో కూడా ఇందులో భాగస్వామ్యం అవ్వడం జరిగింది ఈ కాన్ఫరెన్స్లో. Delivering the science we need for the ocean we want అనే ఇతివృత్తంతో మనకు కావలసిన సముద్రం కోసం అవసరమైన శాస్త్రాన్ని అందజేయడం అనే ఇతివృత్తంతో ఈ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి భారత భూ విజ్ఞాన మంత్రిత్వ శాఖ కార్యదర్శి, ministry of earth sciences secretary Ravichandran ఇందులో భాగస్వామిగా అయ్యి పాల్గొనడం జరిగింది. స్పెయిన్లోని బార్సిలోనాలో ఈ సమావేశం జరిగింది. ఇవి జాతీయ అంశాలకి సంబంధించిన చాలా ఇంపార్టెంట్ అయినటువంటి కీలకమైనటువంటి అంశాలు, గుర్తుపెట్టుకోండి.